Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన వీడియో వచ్చేసి యూనివర్స్ మీకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు ఈ రోజు అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్ గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so let's see universe మీకు ఎలాంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. Universe, please give your message for my collective for watching this video. Please give your message for my collective. Nine of Swords, Three of Swords. Oh my God. See, చాలా మంది చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్ లో ఉన్నారు, స్లీప్లెస్ నైట్స్ చూస్తున్నారు, రాత్రులు నిద్రపోకుండా బాధపడుతున్నారు. సో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్టక్ ఎనర్జీస్ నుంచి, ఈ హార్ట్ బ్రేకింగ్ సిచ్యువేషన్స్ నుంచి బయటికి రావాలి. Because మీరు ఒక సిచ్యువేషన్లో రిలేషన్షిప్ వైజ్ చాలా చాలా హార్ట్ బ్రోకింగ్గా ఉన్నారు because of third party, అది క్లియర్గా కనిపిస్తుంది. సో దీనివల్ల మీరు ఇలాంటి నిద్ర లేని రాత్రులు గడపడం వల్ల మీ హెల్త్కి ప్రాబ్లం అవుతుంది. యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ ఏంటంటే ఏ థర్డ్ పార్టీ ఉన్నా కూడా అవన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. సో మీరు ఈ ఎనర్జీస్ నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ బయటికి రావాలి. మీరు ఈ ఎనర్జీలోనే ఉంటే ఈ థర్డ్ పార్టీ ఎప్పటికీ కూడా మీ లైఫ్లో నుంచి వెళ్ళదు. సో మీరు ఈ ఎనర్జీస్ నుంచి సెల్ఫ్ లవ్లోకి వస్తేనే మీకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నా, లేకపోతే మీ పర్సన్ నుంచి రిలేషన్షిప్లో ప్రాబ్లం ఉన్నా అవన్నీ రిమూవ్ అవుతాయి. So first of all make sure మీరు ఖచ్చితంగా ఈ ఎనర్జీ నుంచి, ఈ బ్యాక్ స్టాబింగ్ ఎనర్జీస్ నుంచి బయటికి రావాలి. అదర్వైజ్ మీ హెల్త్కి ఎఫెక్ట్ అవుతుంది, మీ రిలేషన్షిప్కి కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీ పర్సన్ థర్డ్ పార్టీని చూస్ చేసుకొని వెళ్ళారు, ఆర్ ఎల్స్ థర్డ్ పార్టీ మాటలు వింటున్నారు, మిమ్మల్ని కేర్ చేయట్లేదు అంటే మీరు ఇలా ఏడుస్తూ కూర్చుంటే మీ పర్సన్ తిరిగి రారు. మీరు సెల్ఫ్ లవ్లో ఉండాలి, అంటే మీ వర్క్లో మీరు బిజీ అయిపోవాలి, ఆ పర్సన్ గురించి ఆలోచించొద్దు. ఇప్పుడు మీరు ఆలోచించే కదా రాత్రులు కూడా నిద్రపోకుండా వెయిట్ చేస్తున్నారు. సో ఇలా ఆలోచిస్తే మీరు ఎప్పటికీ మీ పర్సన్ని మళ్ళీ మీ లైఫ్లోకి తెచ్చుకోలేరు. సో ఇక్కడ చాలా చాలా హార్ట్ బ్రోకింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. సో ఇలా హార్ట్ బ్రోకింగ్ సిచ్యువేషన్లో మీరు ఉంటే మీరు సెల్ఫ్ లవ్ చేసుకోండి, మీ మైండ్ని డైవర్ట్ చేసుకోండి. లైక్ మీ వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, ఆర్ ఎల్స్ మీరు వర్క్ చేయట్లేదు హౌస్ వైఫ్ అనుకుంటే మీ ఇంట్లో పనుల మీద కాన్సన్ట్రేట్ చేయండి, ఆర్ ఎల్స్ కాస్త మీకు ఇష్టమైన పనులు చేయండి. టీవీ చూడడము, మ్యూజిక్ వినడము, వాకింగ్ చేయడము, ఎక్సర్సైజ్ చేయడము, యోగా చేయడము, ఏదో ఒకటి. ఈ పర్సన్ ఆలోచనలు మీ సైడ్ తెచ్చుకోవద్దు. అది కష్టం చాలా మందికి, బట్ ట్రై చేస్తే ఏది కష్టం కాదు. ఒకవేళ ఇది కూడా కావట్లేదంటే మెడిటేట్ చేయండి, సో that మీకు ఒక పీస్ఫుల్ ఎనర్జీస్ అనేవి మీ సరౌండింగ్స్ లోకి వస్తాయి. ఈ ఎనర్జీస్ లో మాత్రం ఖచ్చితంగా ఉండొద్దు. ఉంటే మీరు దేన్ని అట్రాక్ట్ చేయలేరు, not even me person ని అట్రాక్ట్ చేయలేరు, మీ లైఫ్ లో హ్యాపీనెస్ ని కూడా అట్రాక్ట్ చేయలేరు. Okay, so that is what it means. So ఇలాంటి ఎనర్జీలో మాత్రం ఎవరు ఉండకండి. యూనివర్స్ చెప్పేది కూడా మీకు ఇలాంటి పెయిన్ఫుల్ ఎనర్జీస్ నుంచి బయటికి వచ్చే ఆపర్చునిటీస్ యూనివర్స్ ఇస్తున్నారు. సో అందుకని ఆ ఎనర్జీలో ఉండకండి అని చెప్తున్నారు. So that is the first message. And second message, universe please give the second message for my collective. Queen of Cups, wow, and Four of Swords. Okay, so ఇక్కడ మీరు చాలా మంది వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో మీకు చాలా చాలా మీరు చాలా మదర్లీ నేచర్ ఉన్న పర్సన్స్. అంటే మీరు చాలా ప్రేమ చేస్తారు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చాలా కేరింగ్ చేస్తారు. అంటే ఒక మదర్ ఒక చిన్న పిల్లవాడిని ఎంత కేరింగ్ గా ఎంత సెన్సిటివ్ గా చూసుకుంటారో అంతే సెన్సిటివ్ గా మీరు చూసుకుంటారు. సో ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తున్నారంటే మీరు అందరికీ ప్రేమని ఇచ్చేదానికన్నా మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, ఆల్సో మిమ్మల్ని మీరు కేర్ చేసుకోండి. Because చాలా మంది రెస్ట్లెస్ గా కనిపిస్తున్నారండి ఇక్కడ. అంటే మీకన్నా పక్కన వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించి, పక్కన వాళ్ళకి ఎక్కువ కేర్ ఇచ్చి, పక్కన వాళ్ళకి ఎక్కువ సపోర్ట్ చేయడం వల్ల మిమ్మల్ని మీరు మర్చిపోతున్నారు. సో యూనివర్స్ ఏం చెప్తున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పక్కన వాళ్ళని ఆర్ ఎల్స్ అదర్ ఎక్స్ట్రా థింగ్స్ ని మీరు టేక్ కేర్ చేసేదానికన్నా ఫస్ట్ మీరు కాస్త రెస్ట్ తీసుకొని కాస్త హీల్ అవ్వండి. మీ లైఫ్ ని, మీ పర్సనల్ లైఫ్ ని, మీ హెల్త్ ని, మీ పర్సనల్ బాడీని, ఆర్ ఎల్స్ మీ పర్సనల్ వర్క్ ని, పర్సనల్ బిజినెస్ ని, అంటే మీకు మీరే లవ్ ని ఇచ్చుకోండి అని యూనివర్స్ చెప్తున్నారు. And also very very important ఇది, చాలా మంది ఒక మదర్లీ కైండ్ ఆఫ్ లవ్ కోసం వెయిట్ చేస్తున్నారు మీరు. అంటే మీరు ఇవ్వడమే ఎప్పుడు ప్రేమ, కానీ ఎప్పుడు తిరిగి రావట్లేదు మీకు. సో అది వచ్చే ఛాన్సెస్ are very high. చాలా మంది లైఫ్ లో ఒక పర్సన్, అది ఫీమేల్ ఫిగర్ అయి ఉండొచ్చు, అది ఎవరైనా మీ మదర్ అయి ఉండొచ్చు, సిస్టర్ అయి ఉండొచ్చు, ఫ్రెండ్ అయి ఉండొచ్చు, కలీగ్ అయి ఉండొచ్చు, ఎవరైనా, అంటే మీ జెండర్ ఏదైనా కూడా, మీరు ఫీమేల్ అయినా మీరు మేల్ అయినా, ఒక పర్సన్ నుంచి మీకు చాలా proper pure love, pure affection మీకు రాబోతుంది. అది వచ్చినప్పుడు మీరు చాలా హీల్ అవుతారు. అంటే ఈ పర్సన్ ఎవరైనా అయి ఉండొచ్చు, టీచర్ అయి ఉండొచ్చు, కొంతమందికి మీరు స్టూడెంట్ అయితే, ఆర్ ఎల్స్ మీరు ఆఫీస్లో వర్క్ చేస్తుంటే మీ టీమ్ లీడర్ అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ మీ కలీగ్ అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ మీ మేనేజర్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. అంటే వాళ్ళు ఏ జెండర్ అయినా, అంటే వాళ్ళ అమ్మాయి అయినా అబ్బాయి అయినా, వాళ్ళు ఇచ్చే సపోర్ట్, వాళ్ళు ఇచ్చే కేరింగ్ మీకు చాలా చాలా స్ట్రెంగ్త్ ఇస్తుంది, చాలా హీల్ అవుతారు మీరు. సో వెరీ సూన్ మీ లైఫ్లోకి ఒక పర్సన్ రాబోతున్నారు. వాళ్ళు మీకు చాలా లవ్ని ఇస్తారు. చాలా ఒక మదర్ ఒక సన్ని ఎంత ప్రొటెక్టివ్గా చూసుకుంటారో, ఎంత కేరింగ్గా చూసుకుంటారో అలాంటి లవ్ మీ సరౌండింగ్స్లోకి రాబోతుంది. అంటే లవ్ అంటే ఓన్లీ రిలేషన్షిప్, రొమాంటిక్ లవ్ కాదండి, like a support. For example, మీరు వర్క్లో కొంచెం స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారంటే మీకు ఒక పర్సన్ హెల్ప్ చేస్తారు. సో అలాంటి కైండ్ ఆఫ్ సపోర్ట్, అలాంటి కైండ్ ఆఫ్ లవ్ మీకు రాబోతుంది. అదే యూనివర్స్ సెకండ్ మెసేజ్ మీకు, ఓకేనా? అది ఏ ఫీల్డ్లో అయినా, రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, వర్క్ అయి ఉండొచ్చు, బిజినెస్ అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు, మీకు అలాంటి kind of caring and supporting person రాబోతున్నారు. Okay, so that is what it is. So universe, please give the third message. Two of Wands, okay, and the Wheel of Fortune. Okay, మీరు దేని గురించో చాలా రోజులుగా ప్లాన్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ నాకు career wise and relationship wise కనిపిస్తుంది. రిలేషన్షిప్ వైజ్ అయితే మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ ఎప్పుడు వస్తారు, ఏం చేస్తారు, మీకు కావాల్సింది ఇస్తారా లేదా అని ఆలోచిస్తున్నారు. అండ్ మీ పర్సన్ వచ్చేలాగా మీరు చాలా ప్లాన్ కూడా చేస్తున్నారు, చాలా ఎఫర్ట్స్ కూడా పెడుతున్నారు. అంటే వెయిట్ చేస్తున్నారు, లిటరలీ మీరు వెయిట్ చేస్తున్నారు, ప్లాన్ చేస్తున్నారు, ఎలా చేయాలి, ఏం చేయాలని. సో మీ ప్లానింగ్ ఏదైతే ఉందో, మీ హార్డ్ వర్క్ ఏదైతే ఉందో దానికి సక్సెస్ రాబోతుంది, ఖచ్చితంగా జస్టిస్ రాబోతుంది. Is a double confirmation. So ఇక్కడ మీరు రిలేషన్షిప్ వైజ్ చాలా ఎఫర్ట్స్ పెట్టారు, కెరియర్ వైజ్ చాలా ఎఫర్ట్స్ పెట్టారు. సో ఆ దానికి జస్టిస్ జరగబోతుంది, అంటే సక్సెస్ రాబోతుంది. మీరు ఒక పర్సన్ కోసం వెయిట్ చేస్తుంటే ఆ పర్సన్ మీ లైఫ్లోకి వెరీ సూన్ ప్రాపర్ డివైన్ టైమింగ్లో రాబోతున్నారు, మీకు జస్టిస్ జరుగుతుంది. అండ్ కెరియర్ వైజ్ మీరు హార్డ్ వర్క్ చేస్తుంటే ఖచ్చితంగా మీకు సక్సెస్ వస్తుంది, because luck is in your favour. Luck మీకు చాలా చాలా ఫేవర్ చేయబోతుంది. సో ఈ మెసేజ్ పర్టికులర్గా relationship wise and career wise బాగా కనిపిస్తుంది. సో ఖచ్చితంగా క్లెయిమ్ చేసుకోండి ఈ రీడింగ్. మీరు ఏదైతే జస్టిస్ కావాలనుకున్నారో అది మీకు రాబోతుంది very soon. Okay, so that is what it means. And next message, universe, please give the next message. Wow, Nine of Pentacles and the Wheel of Fortune. See, ఈరోజు Wheel of Fortune is very very prominent and again justice. So ఇక్కడ డబుల్ కన్ఫర్మేషన్, మీకైతే ఖచ్చితంగా డివైన్ టైమింగ్లో ఒక ప్రాపర్ సక్సెస్ అనేది రాబోతుంది. అండ్ మీరు చేసిన హార్డ్ వర్క్కి రిజల్ట్స్ ఖచ్చితంగా వస్తాయి. మీరు ఇది మోస్ట్లీ కెరియర్ వైజ్, కెరియర్లో చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, బట్ సక్సెస్ వస్తుందా లేదా? మీ బిజినెస్లో చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు పొద్దున్న నుంచి రాత్రి వరకు, బట్ సక్సెస్ వస్తుందా లేదా అన్న భయం, బాధ, ఆలోచన ఇవన్నీ ఉన్నాయి మీకు. బట్ డెఫినెట్గా మీరు చేసిన హార్డ్ వర్క్కి మీకు సక్సెస్ ఖచ్చితంగా వస్తుంది. యూనివర్స్ మీకు ఆ జస్టిస్ అనేది, ఆ బ్లెస్సింగ్స్ అనేవి పంపిస్తున్నారు. It's a triple confirmation. Okay, definite గా క్లెయిమ్ చేసుకోండి, సో that మీరు పడ్డ కష్టానికి ఒక రిజల్ట్స్ అనేవి వెరీ సూన్ మీకు రాబోతున్నాయి. Okay, So that is what. Universe, please give the fifth message and the last message of today's video. Please give your last message, universe. Eight of Cups, okay, interesting. And the Two of Pentacles, okay. So ఇక్కడ మీరు ఇది most probably career and relationship wise లో కనిపిస్తుంది. మీరు కొంతమంది రిలేషన్షిప్స్ నుంచి వాక్ అవే చేసేసారు because మీకు ఆ కనెక్షన్ చాలా చాలా జగ్లింగ్ గా అనిపించింది, భయం వేసేసింది. అంటే ఈ పర్సన్ నాకు కరెక్టా కాదా, ఈ కనెక్షన్ నాకు కరెక్టా కాదా అనే ఒక జగ్లింగ్ సిచ్యువేషన్ లో మీరున్నారు. సో మీరు వాక్ అవే చేయడం is the right option అని యూనివర్స్ చెప్తున్నారు. Because మీరు ఇప్పుడు ఇలాంటి టాక్సిక్ ఎనర్జీస్ నుంచి బయటకు వస్తేనే, అంటే ఇది కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది ఈ పర్టికులర్ మెసేజ్, because చాలా మంది టాక్సిక్ ఎనర్జీలో ఉన్నారు, చాలా హార్డ్ ఎనర్జీ, మీ పర్సన్ మీరు ప్రాపర్ గా అండర్స్టాండింగ్ గా లేకపోవడం అలాంటిది. సో ఈ జగ్లింగ్ సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడడానికి వాక్ అవే చేసేసారు. It could be relationship, it could be career. అంటే కెరియర్ లో కూడా కొంతమందికి చాలా ఎంత హార్డ్ వర్క్ చేసినా సక్సెస్ రాకపోవడం, భయపడడం, ఎవరేమంటారు అన్న టెన్షన్ ఊరికే, అండ్ బిజినెస్ లాస్ రావడం, బిజినెస్ లో ఎంత కష్టపడ్డా ప్రాఫిట్ రాకపోవడం, ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నాయి. సో మీరు దాని నుంచి వాక్ అవే చేసేస్తున్నారు. సో అది వాక్ అవే చేయడం వల్ల మీకు బ్రైట్నెస్ అనేది ఫ్యూచర్ లో కనిపిస్తుంది. సో ఇక్కడ ఈ పర్సన్ వెళ్ళిపోతున్నారు, బట్ ఎక్కడో చివర్లో ఒక బ్రైట్ సన్ కనిపిస్తున్నారు. సో ఈ సన్ ఇండికేషన్ is మీరు ఈ కనెక్షన్ నుంచి ఆర్ ఈ బిజినెస్ నుంచి ఆర్ ఈ కెరియర్ నుంచి ఏదైతే వాక్ అవే చేస్తున్నారో, అంటే ఇది మీకు వర్క్ అవ్వట్లేదు, సో అందుకని ఇది కాకుండా వేరే చూస్ చేసుకుందాం అని అనుకుంటున్నారో వాళ్ళకి ఫ్యూచర్ is very bright. అంటే ఫ్యూచర్ లో మీకు సక్సెస్ వస్తుంది. ఫ్యూచర్ అంటే ఇప్పుడు ఇది వాక్ అవే చేయడమే మీకు మంచిది. అంటే ఏది వెళ్ళినా మన మంచిగా అంటారు కదా, అలాగా ఇప్పుడు ఇది మీకు వర్కౌట్ అవ్వట్లా, మీరు ఫ్యూచర్ కోసం ఇంకొక స్టెప్ ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు. సో దానివల్ల మీకు మంచి జరుగుతుంది అని చెప్పి యూనివర్స్ చెప్తున్నారు. So that is what it means. ఇది కూడా క్లైమ్ చేసుకోండి ఎవరైతే ఇలాంటి సిచ్యువేషన్ లో ఉన్నారో, ఇది కొంతమందికి మాత్రమే. Okay, so that is what it means అండి. ఫైనల్లీ ఏంజల్ మెసేజ్ ఇస్తున్నాం. Angels, please give your valuable message for my collective. Recovery, okay, and unlikely. So ఇక్కడ ఖచ్చితంగా కొంతమంది హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు అండ్ కొంతమందికి రిలేషన్షిప్ ఇష్యూస్ ఉండొచ్చు. సో అది ఏదైనా కూడా మీరు ఇది రికవర్ అవుతుందా లేదా అన్న టెన్షన్, భయం, అంటే తెలియని జగ్లింగ్ సిచ్యువేషన్ ఉంది, బట్ రికవర్ అవుతుంది. It's a very big happy changes, double confirmation. ఖచ్చితంగా మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీకు ఈ సిచ్యువేషన్స్ నుంచి రికవర్ అయ్యే chances are highly possible because it's a big happy changes. So మీరు ఖచ్చితంగా దేని గురించి ఎక్కువగా వరీ అవుతున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది రిలేషన్షిప్ కోసం వరీ అవుతారు, కొంతమంది కెరియర్ కోసం వరీ అవుతారు, కొంతమంది బిజినెస్ కోసం వరీ అవుతారు. సో మీరు ఏ దాంట్లో ఏ పర్టికులర్ ఫీల్డ్ గురించి మీరు బాధపడుతున్నారో, వరీ అవుతున్నారో దానికి ఒక రికవరీ అనేది వస్తుంది.
ప్రాపర్గా యూనివర్స్ మీకు ఆ రికవరీ ఇస్తారు. సో that దానివల్ల మీకు హ్యాపీ చేంజెస్ అనేవి లైఫ్లో వస్తాయి. So that is what it means. ఓకేనా? So no need to worry about it. Claim చేసుకోండి ఈ రీడింగ్ని, because ఇది చాలా డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ వాళ్ళకి, కేటగిరీస్ వాళ్ళకి ఈరోజు మెసేజెస్ వచ్చాయి. సో ఖచ్చితంగా క్లైమ్ చేసుకోండి. And that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయిందని. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so personal readings are paid readings అండి, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకా మనం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.